ఈ వారాహి కంద దీపం, వారాహికి ఈ వారాహి అమ్మవారి యొక్క పూజ ఈ మధ్య చాలా అన్ని చోట ఆసేతి హిమాచలం పెరిగింది చూసారా. పదహారు శుక్రవారాలు చేస్తున్నారు. ఆ దీపాన్ని ఎలా పెట్టచ్చు అంటే ఆ దీపంలోనే అమ్మవారిని ఆవాహనం చేసి చేయవచ్చు. ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఈ కంద దీపాన్ని పెట్టవచ్చు. కందగడ్డను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో అలంకారం చేయాలి. కొంచెం ఆ కోసిన చోట కొంచెం దీపం వచ్చేలా కొంచెం గుంత తీసుకొని అందులో నెయ్యి పోసి దీపం పెట్టాలి. కంద దీపం పెట్టిన సమయంలో మామూలు దీపం కాకుండా రెగ్యులర్ దీపం కూడా ఒకటి పెట్టాలి. కంద దీపంతో పాటు నార్మల్ దీపం కూడా ఒకటి పెట్టాలి. అమ్మవారికి ధూపదీప నైవేద్యం.